పాపములో ఆమె జీవితము మునిగిపోయింది. పాపము చేత ఆమె కప్పబడి ఆ పాపపు ముసుగులో నుంచి బయటికి రాలేక పాపములోనే నలిగిపోతూ కృషించిపోతూ తన జీవితాన్ని ఏ రీతిగా పరిశుద్ధంగా మార్చుకోవాలో మనుషులందరూ ఇది పాపిష్టురాలు, ఎవరు చూసినా మోహపు చూపు, దీని జీవితం సరిగా లేదు, దీని బ్రతికే ఇంత అని ప్రతి ఒక్కరూ ఆ గ్రామంలో ఉన్న వారందరూ అంటూ ఉంటే ఆమె జీవితాన్ని ఒక్కసారి గతాన్ని చూసుకుంటూ ఏడ్చుకుంటా ఉంది. నేను ఎంత వ్యర్థమైన పనులు చేసి నన్ను పాపాత్మురాలని పిలుచుకునేంత వరకు కూడా నా పాపిష్టి జీవితాన్ని వదులుకోలేక అక్రమము చేత పరిశుద్ధత లేని జీవితాన్ని జీవించాను అని తన మనసులో బాధపడుతూ పశ్చాత్తాపడుతూ, చేసేటప్పుడు నాకు తెలియలేదు ఈ పాపం వల్ల ఎలాంటి బ్రతుకు వస్తుందో అని, చేసేటప్పుడు నాకు తెలియలేదు ఈ పాపిష్టి బ్రతుకు వలన నేను మనుషులలో ఎంత హేళన చేయబడతానని, పాపము చేసేటప్పుడు నాకు తెలియలేదు మనుషుల ఎదుట నేను ఎంత చులకన అవుతానని. ఆ సమయానికి నా మనసుకు తగినట్టు నా కోరికలకు తగినట్టు నేను జీవించడం వలననే ఈరోజు అందరూ నన్ను పాపిష్టిది, ఇది పాపాత్మురాలు అని అంటూ ఉన్నారు. ఇక చాలు నాకు ఈ పాపిష్టకరమైన జీవితము. అనేకులలో చులకన చేయబడ్డా, చిన్నవారితో, పెద్దవారితో, ముసలి వారితో, ప్రతి ఒక్కరితో నేను చేసిన పాపిష్టి బ్రతుకు ఇక చాలు, నాకు పరిశుద్ధమైన బ్రతుకు కావాలి. ఈ మనుషులందరూ చూసి నన్ను ఎగతాళి చేస్తూ ఉన్నారు, హేళన చేస్తూ ఉన్నారు. ఈ మనుషులందరూ చూసి నా బ్రతుకును చీకొట్టుతా ఉన్నారు. అయితే నా బ్రతుకు మారాలి అనుకుని యేసుక్రీస్తు వారు ఒక ఇంటిలో కూర్చొని ఉంటే అక్కడికి వచ్చి ఆయన పాదముల యొద్ద పడి ఆయన పాదాలు పట్టుకొని ఏడుస్తూ ఉందట. ఏం చేస్తూ ఉంది? ఏడుస్తూ ఉంది. యా, నాకు ధనమునివ్వని అడగలేదు. అయ్యా నాకు ఆరోగ్యాన్ని ఇవ్వు అని అడగలేదు. అయ్యా నాకు అప్పులున్నాయి, అప్పులు తీరిపోవాలి అని అడగలేదు. నా వ్యాపారం బాగు కావాలని అడగలేదు. నేను కొరతలతో ఉన్నాను, సమృద్ధిగా ఉండాలని అడగలేదు. ఏమడుగుతూ ఉందంటే, అయ్యా నేను చేసిన పాపాలకు నాకు ప్రాయశ్చిత్తము కావాలి, నేను ఘోర పాపిని. ధనమును అడగలేదు, ధాన్యమును అడగలేదు, వస్త్రములు అడగలేదు, వ్యాపారం గురించి అడగలేదు, లోక సంబంధమైన వాటిని వేటిని అడగకుండా యేసుక్రీస్తు వారి యొద్దకు వచ్చి ఆమె అడుగుతున్నటువంటి మాట కన్నీళ్ళ చేత ఆయన పాదాలను కడుగుతూ తడిపేస్తా ఉంది. యేసు ప్రభు పాదాలు పట్టుకొని ఏడుస్తూ ఏడుస్తూ ఉంది, విలపిస్తా ఉంది. ఆ కన్నీళ్ళ చేత పాదములన్నీ తడిచిపోయిన తర్వాత తన తల వెంట్రుకలు తీసుకొని ఆ పాదాలను తుడుస్తూ యేసయ్య వైపు దీనంగా చూస్తూ ఉంది. ప్రియ దేవుని బిడ్డ, నువ్వెన్నోసార్లు దేవుని యొద్దకు వచ్చావు, కానీ ఇలాంటి ఆరాధన నువ్వు దేవుణ్ణి చేయలేదు. ఎన్నోసార్లు నువ్వు దేవుని యొద్దకు వచ్చావు, కానీ ఇలాంటి మనసుతో నువ్వు దేవుని సన్నిధిలో కూర్చోలేదు. ఎన్నోసార్లు దేవుని సన్నిధిలో కనిపించావు, కానీ ఇలాంటి పశ్చాత్తాపం కలిగిన మనస్సు నీకు ఉండకుండా పోయింది. ఎంతసేపు ఉన్నా వస్తావు, టైం పాస్కి వచ్చినట్టు వచ్చి వెళ్తా ఉన్నావు దేవుని మందిరంలో. వస్తావు, ఏదో నీ సమస్యలు బట్టి అడిగి వెళ్ళిపోతా ఉన్నావు దేవుని సన్నిధిలో. వస్తావు, దేవుని ఏదో లోక సంబంధమైన వాటిని అడిగి పొందుకోవాలని ఆశిస్తా ఉన్నావు, కానీ నీ బ్రతుకు మారాలి, నీ జీవితం మారాలి, నీ పరిస్థితి మారాలి, నిత్య జీవం పొందుకోవాలన్న ఆలోచన లేకుండానే దేవుని సన్నిధిలో కనిపిస్తా ఉన్నావు. ఏ సహోదరుడా, ఏ సహోదరి, ఈ భూమి మీద నువ్వు దేవుని అడిగే ఏవి కూడా నిన్ను నిత్య జీవానికి తీసుకొని వెళ్ళలేవు. పాపాత్మురాలైన స్త్రీ వచ్చి ప్రభు పాదములు పట్టుకొని కన్నీళ్లతో ఆ పాదములను తుడిచి, తల వెంట్రుకలతో తుడిచి ఆ పాదములను ముద్దాడుతూ ఉంది, ముద్దాడుతూ ఉంది. ఆయన పాదములకు అత్తరు పూసింది. ప్రభువుని ఎంతగా ప్రేమిస్తా ఉందంటే, అయ్యా ఈ గ్రామంలో ఉన్న వారందరూ నన్ను పాపిష్టి బ్రతుకు బ్రతుకుతా ఉంది అంటున్నారయ్యా, నీవు మాత్రమే నన్ను పరిశుద్ధురాలుగా చేయగలుగుతావు, నీవు మాత్రమే అంధకారమైపోయిన నా జీవితాన్ని వెలుగులోనికి తీసుకొని వస్తావు. నీవు మాత్రమే చీకటిలో ఉన్న నన్ను వెలుగులో నడిపిస్తావు. నీవు మాత్రమే నన్ను ప్రేమించగలవయ్యా అని ప్రభు సన్నిధిలో ఆమె దేవుని ఆరాధించడంలో వాటన్నిటినీ కనుపరుస్తా ఉంది. ప్రియ దేవుని బిడ్డ, ఏ రోజైనా పశ్చాత్తాపడ్డావా? దేవుని సన్నిధిలో నువ్వు చేసినటువంటి పనులను బట్టి, దేవునికి వ్యతిరేకంగా నువ్వు జరిగించినటువంటి కార్యములను బట్టి, మాటలను బట్టి, చూపులను బట్టి, క్రియలను ఏ రోజైనా ఒక్కరోజైనా నీ మనసుకు తోచలేదా? ఒక్కరోజైనా ఏ సమయంలోనైనా, లేకపోతే చేసిన పాపిష్టి జీవితాన్ని చూసుకుంటూ ఇతరులను పోల్చుకుంటూ అదే రోత జీవితాన్ని జీవిస్తూ ఉన్నావా? అదే రోతమైన బ్రతుకును బ్రతకడానికి ఇష్టపడుతూ ఉన్నావా? ఇప్పటికీ నీకు మారాలని ఆశ కలగడం లేదా? తల్లిదండ్రులు మోసం చేస్తూ ఉన్నావు, కట్టుకున్న భర్తను మోసం చేస్తున్నావు, ప్రేమించి పెళ్లి చేసుకున్న భార్యను మోసం చేస్తూ ఉన్నావు, పిల్లలను మోసం చేస్తూ ఉన్నావు, బంధువులను మోసం చేస్తూ ఉన్నావు. ఏంటి నీ బ్రతుకు? ఇంకెంతకాలము మోసపు బ్రతుకు? ఇంకెంతకాలము పాపిష్టికరమైన జీవితము? మారవా? మారిపోవాలన్న ఆశ నీకు లేదా? నిత్య జీవం వద్దా నీకు? పరలోక రాజ్యంలో చేరాలన్న తృష్ణ నీకు లేదా? పరలోక రాజ్యంలో చేరాలన్న తృష్ణ నీకు లేదా? నిన్నే అడుగుతా ఉన్నా ఈరోజు. ప్రియ దైవ జనాంగమా, దేవుని సంఘమా, మిమ్మల్ని అడుగుతా ఉన్నా ఈరోజు. పరలోక రాజ్యంలో చేరాలన్నటువంటి తృష్ణ నీలో లేనప్పుడు ఆ నిత్య జీవం పొయ్యలు ఏ రీతిగా పొందుకుంటావో, ఆ నిత్య జీవాన్ని ఏ రీతిగా పొందుకుంటావు? నీవు అలవాటు పడిపోయావా? సాతాను యొక్క జీవితానికి, అపవాది సహవాసానికి అలవాటు పడిపోయి ఈ జీవితమే చాలు అని అనుకుంటా ఉన్నావా? నీ పద్ధతిని మార్చుకో, నీ జీవితాన్ని మార్చుకో. యేసునందు నీ మనసు ఉంచు, విశ్వాసం ఉంచు, పశ్చాత్తాపడు. దేవుడు నిన్ను గొప్పగా ప్రేమిస్తాడు.